నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కనుపూరు ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆలయ చైర్మన్ సిద్ధారెడ్డి ఇంద్రసేనమ్మ ఆవిష్కరించారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరులో వెలసి ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆదివారం ఆలయ చైర్మన్ సిద్ధారెడ్డి ఇంద్రసేనమ్మ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె ఆలయ కమిటీ సభ్యులకు క్యాలెండర్ను అందించారు. అంతకుముందు అమ్మవారి ఆలయంలో కమిటీ సభ్యులతో కలిసి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చిల్లకూరు వెంకటేశ్వరమ్మ, దువ్వూరు సాయికృష్ణారెడ్డి, చేవూరు శ్రీనివాసులు, దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ వైసీపీ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, ఆలయ చిల్లకూరు దశరథరామిరెడ్డి, ఆలయ గుమస్తా సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ చేసిన ప- పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన మెంబర్లకి, ఇక్కడ పోలేరమ్మ ముత్యాలమ్మ టెంపుల్లో ఉన్న సభ్యులందరికీ, భక్తులకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి క్యాలెండర్ అమ్మవారిది ఆ, ఈరోజు ఆవిష్కరణ చేయటం జరిగింది. కాబట్టి అందరూ ఈ ముప్పై ఒకటో సంవత్సరం వరకు ప్రతి ఒక్కరూ ఇక్కడ నేను చైర్మన్గా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ నన్ను ప్రేమతో ఆదర్శిస్తూ ఆదర్శిస్తూ ఆదరిస్తూ ప్రతి ఒక్కరు కోఆపరేషన్ కూడా బాగుంది బాగుంది. ఇట్లనే టూ థౌజండ్ ఫోర్ కూడా ప్రతి ఒక్కరూ నన్ను అనుసరించి మ్, ఇంకా పెరుగుదలకు వాళ్ళందరూ తోడ్పడతారని, నేను దేవ దేవాలయ వృద్ధికి అందరూ తోడ్పడతారని నేను అమ్మవారిని వాళ్ళందరికీ మ్, ఆయురారోగ్యాలు, కొత్త సంవత్సరంలో మనశ్శాంతిని, వాళ్ళు పోయి ముందుకు పోయే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ అనుకున్న కోరికలు అమ్మవారు నెరవేరుస్తూ వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారని అమ్మవారిని నేను కోరుతున్నాను.
గోవిందాయ నమః. హస్తో ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. శుభాభ్యాం శుభే శోభనే.
ఏకదా బ్రహ్మముపహరతి ఏకదయమానాయ సామ్రాజ్య
మహారాజమాధిపత్యం. ఓం రాజాదిరాజ ప్రసయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.